సార్ నమస్తే, మీ పేరు,
నమస్తే. నా పేరు లంకపల్లి మాణిక్యాలరావు.
ఏం పని చేస్తారు?
నేనే ఇంతకుముందు రియల్ ఎస్టేట్ చేసేవాడిని. ఇక ఏకంగా పార్టీ పని మీదే ప్రయాణం చేస్తున్నాను.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయింది. పద్నాలుగు నెలల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు.
ఓకే. ఉమ్.
అందులో భాగంగా నిన్న స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకాన్ని అవలంబించడం జరిగింది. దానిపై మీ అభిప్రాయం సార్?
ఉమ్. అభిప్రాయం అంటే ఏదైతే మన ఎలక్షన్లో మాట ఇచ్చామో చంద్రబాబు నాయుడు గారు, ఆ మాట నిలబెట్టుకుంటాకి సూపర్ సిక్స్ అనేది ఏదైతే పెట్టామో దాని మీదే ప్రయాణం చేస్తున్నాం. ఏదైతే ఆ లేడీస్కి గ్యాస్ బండ్లు అన్నామో, ఉచిత గ్యాస్ బండ్లు మూడు, ఆ ఉచిత గ్యాస్ బండ్ల తర్వాత మళ్ళీ అన్నదాత సుఖీభవ, అట్లాగే ఇప్పుడు ఆగస్టు పదిహేనుకి మనం ఉచిత బస్సు, మొన్న అంతకుముందు ఇచ్చిన కా ఇవన్నీ కాడ పెన్షన్ ఏదైతే అన్నాం పెన్షను, మరి ఆ మూడు నెలలు పోవటంలో ఈ కాడ వేసుకుని ఏడు వేలు పెన్షను, ఇటువంటివన్నీ కాడ చంద్రబాబు నాయుడు గారు మాట ఏ మాట మాట్లాడారో ఆ మాటకే నిలబెట్టుకుంటారు. అదేవిధంగా మన లోకేష్ బాబు గారి కాడ తండ్రి వెనకాల ఏదైతే అడుగుజాడలో నడుస్తున్నారో అదేవిధంగా తండ్రి మాట జవదాటకుండా ఆయన అమలు చేసిన పథకాలన్నింటిలో కూడా ఈయన ముందుండి నడుపుతున్నారు. అదే విధ
సార్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత బస్సు పెడతాం అనేది జరిగింది. గతంలో జిల్లా వారీగా అన్నారు, ఇప్పుడేమో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చారు.
రాష్ట్రవ్యాప్తంగా అన్నారు.
ఇప్పుడు దాంతోపాటు మరి మహిళల యొక్క మహిళలకే ఉచితమైతే మరి మగవాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు మహిళలంటే వాళ్ళు ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రయాణాలు చేస్తున్నారు. వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా ఉండాలి అంతా. ఇప్పుడు ఆధార్ కార్డుని బట్టి వాళ్ళు ఏదైతే ఉన్నారో మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ వరకు అనేది ఉచిత బస్సు, అది అందరికీ కాదు.
అంటే మరి డబ్బున్న వాళ్ళు కూడా వినియోగించుకుంటారు కదా మరి ఆ యొక్క ఉచిత బస్సు.
అంటే ఇక రాష్ట్రంలో ఉచిత బస్సు అంటే డబ్బున్న వాళ్ళు వినియోగించుకుంటారు, ఇవన్నీ వినియోగించుకుంటారు. దానివల్ల లాస్ ఏమీ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు యజనున్న నాయకుడు. అతను సంపదన ఎలా సృష్టించాలి, ఏ రకంగా ఖర్చు పెట్టాలి, ఏ రకంగా ఆదాయం చేయాలి అనేది ఒక ఆలోచన పరుడు చంద్రబాబు నాయుడు గారు. ఆసామాసా కాదు, అసలు రాష్ట్రంలోనే కాదు ఇండియాలో మొత్తం కాడ ఎవరో ముఖ్యమంత్రి గారు అని పేరు చెప్తే టక్కుని చెప్పి చంద్రబాబు నాయుడు గారే.
అంటే సార్ ఇప్పుడు గతంలో ఆర్టీసీ లాస్లో నడిచింది, ఇప్పుడు ప్రస్తుతం కూడా ఆర్టీసీ లాస్లో నడుస్తుంది. పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా మండిపడుతున్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉచిత బస్సు ప్రయాణం పడటం వల్ల ఆ సామాన్యుడి యొక్క నిత్యావసర ధరలు పెరగడం కానీ, లేదంటే సామాన్యుడి యొక్క ఇంటి పన్ను అలాంటివి పెరగడం కానీ జరుగుద్ది కదా మరి.
మండిపడుతుంది. ఇప్పుడు మనమైతే కుటుంబంలో ఉన్నాం, ఇంత బిల్డింగ్ కట్టుకున్నాం.
అప్పులు కాదు, అప్పులు చేయకోకుండా ఏ రకంగా పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు, రాష్ట్రంలో అభివృద్ధి ఏ రకంగా కుంటుపడిపోయింది జగన్మోహన్ రెడ్డి ఉండంగా. ఆ కుంటుపడిపోయిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు పోలవరం వాటరే కానీ పట్టుసీమ కానీ ఇటువంటి తీసుకొచ్చి సస్యశ్యామలు చేశారు. ఏది వ్యవసాయం కానీ ప్రతి విషయంలో కానీ అట్లాగే కంపెనీలు కానీ వీటికి కానీ నీరు అందించడంలో వచ్చే ఆదాయాన్ని బట్టే ఉచిత బస్సు ఇచ్చారు. అంత అసమస్యగా ఇచ్చమంటే మామూలు విషయం కాదు. అంతకుముందు అతనికి పరిపాలన చేయటం చేతగాల, ఏదో బటన్ నొక్కాము చేసాము అనే ఆలోచనతో చేశారు తప్ప అతనికి ఆదాయం ఎలా వస్తుంది, రాష్ట్రంలో ఏ రకంగా తీసుకురావాలి, ఏ రకంగా వాళ్ళకి అమలు చేయాలి అనేది ఆయన తెలీదు చిన్న వయసు కాబట్టి. అదే చంద్రబాబు నాయుడు గారు నిజమైన నాయకుడు, పెద్ద నాయకత్వం చేసిన ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఏది ఇస్తే దాని మీద అప్పులు చేయకుండా ఉండొచ్చు అనేది ఒక ఆలోచన తెలిసే ప్రతి సూపర్ సిక్స్ పథకం అనేది అతను అమలు చేసి ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవడం కోసమే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనేది ఇస్తున్నారు.
సార్, ఇప్పుడు గతంలో ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇప్పుడు చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా ఉచిత బస్సు అమలు చేయడం వల్ల మరి ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? గతంలో పదివేలు వచ్చాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేలు అనేవి రావట్లేదు. దాన్ని పక్కన పెట్టేస్తే కనుక ఇప్పుడు మరి ఉచిత బస్సు పెడతాం వల్ల కనీసం ఆటో వాడు నమ్ముకుని ఓ నలుగురు ఐదుగురు ఉంటారు కుటుంబం, మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు ఆటో వాళ్ళు పెరిగినా వాళ్ళకేదో వ్యాపారం నుంచి కుంటు పడుతుందని ఆటో వాళ్ళకి అనే భయం ఏం లేదు. ప్రతి ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, ఇంటర్ గవర్నమెంట్ స్కూళ్ళు కానీ ఇవన్నీ ఉన్నాయి. ఈ స్కూళ్ళు వల్ల ప్రతి కాడ ప్రైవేట్ స్కూల్కి ఆటోలు పెట్టుతున్నారు. దాని మీద వచ్చే ఆదాయం కానీ అడపతడప మధ్యాహ్నం పూట నడుపుకున్న ఆదాయం కానీ సరిపోతుంది వాళ్ళకి. మనం పదివేలు ఇచ్చినా అయిపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మంగ వైఎస్ఆర్సీలకు కానీ మంగళ కానీ మరి వీళ్ళందరికీ కానీ పదివేలు పెట్టారు ఆటో వాళ్ళకి. కానీ ఫస్ట్లో ఇచ్చినంతగా రాను రాను ఏం చేశారు, అంత ఇవ్వలేదు ఎవరికి. వచ్చేపాటికి వంద మందికి వచ్చేది డెబ్బై మందికి, డెబ్బై మంది తర్వాత యాభై మందికి, యాభై మందికి వస్తే పాతిక మందికి కూడా ఇవ్వలా ఇవ్వలా పోయారు. ఫస్ట్లో పాలు పోసారు జగన్మోహన్ రెడ్డికి, ఏదో పదివేలు ఇచ్చేస్తున్నారని. నాయన బ్రాహ్మణులు మంగళలో వీళ్ళందరి కాడ ఇచ్చారు, పాలు పోసారు. కానీ అవి ఇవ్వలేక ఫెయిల్యూర్ అయిపోయింది. అట్లా అంటే ఇప్పుడు ఉచిత బస్సు వల్ల వాళ్ళకి వచ్చే నష్టం ఏమీ లేదు. మీరు ఆటో వాళ్ళని ఇంటర్వ్యూ చేయొచ్చు, ఇంకోళ్ళని ఇంటర్వ్యూ చేయొచ్చు, దీనికి దానికి సంబంధం లేదు. స్కూలు ఏ స్కూల్లో అయితే ఉన్నారో ఆటోలన్నీ స్కూళ్ళకి పెట్టేస్తున్నారు పిల్లలకి, దాని మీద ఆదాయం వస్తుంది. ఏదో అడపదడప తోలుకుంటున్నారు, వాళ్ళకి సరిపోతున్నాయి. ఆ ఫైనాన్షియల్గా వాళ్ళకి సరిపోతున్నాయి కష్టపడకుండానే.
వాళ్ళది ఇబ్బంది ఏమి లేదు.
ఇప్పుడు గతంలో మనం తెలంగాణలో చూసాం సార్, ఇప్పుడు మహిళలు అనేవి ఆర్టీసీ బస్సు గురించి కొట్టుకుంటున్నారు. మరి ఎక్కడ కూడా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయంటారా? మరి ఇంట్లో యొక్క ఆడవాళ్ళు చీటికి మాటికి బయటకు వచ్చే అవకాశం ఉంది కదా, అంటే ఇలాంటిది ఏ స్టూడెంట్స్కో వృద్ధులకో కల్పిస్తే బాగుంటుందని జనాల యొక్క ఆలోచన.
ఇప్పుడు ఎలా అయితే ఆర్టీసీ ఉచిత బస్సు అంటే కుంటుపడిపోద్ది అనేది ఆలోచనతో ఉన్నారు కదా, అలాంటిది అందరికి కాకోకుండా ఎవరైతే మహిళలు ఉన్నారో పద్మానం ఊరు ప్రయాణం చేయలేరు, అవునా? వాళ్ళు పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో వెళితేనే బస్సుకి వెళ్తూ ఉంటారు. కొంతమంది వ్యాపార రీత్యా జిల్లా వారుగా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అంత మాత్రాన దానికి కుంటుపడిపోతాం కానీ అమలు చేయలేకపోతాం కానీ ఉండదు. అదే స్టూడెంట్స్ కానీ వీళ్ళందరికీ పెడితే మాత్రం మీరు చెప్పినట్టుగానే కొద్దిగా ఇబ్బందులు పడవలసి వస్తుంది. కానీ ఇప్పుడు లేడీస్కి ఉచిత బస్సు అనేపాటికి సంసారం వదులుకుని ఇంట్లో పద్దాక ఈదులమ్మట తిరగలేరు కదా. ఏ ఫంక్షన్లకు వస్తే కానీ మిగతా వాటికి వెళ్ళరు వాళ్ళు, అంతవరకే.
సార్ ఇప్పుడు ఈ పద్నాలుగు నెలల్లో భాగంగా కూటమి ప్రభుత్వం చెప్పినట్టుగానే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు. వీళ్ళు కూటమి ప్రభుత్వం పథకాలు అమలు చేయట్లేదు, ప్రజల దగ్గర దోచుకుంటున్నారు, ప్రజలకు ఏ ఒక్క పథకాన్ని అందనివ్వట్లేదు అనే వ్యాఖ్యలు చేస్తున్నారు. దాంతోపాటు అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు చూసుకుంటే అందులో కూడా బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు, ఫుడ్ బాగోట్లేదు, మంచినీళ్ళు బాగోట్లేదు. ఏమంటారు దీనిపై మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు మంచినీళ్ళు పోవట్లేదు అనేది పక్కన పెట్టండి. ఎందుకంటే ప్రతి ఎక్కడికైనా కానీ మినరల్ వాటరే, బోర్ వాటర్ అనేది వాడతారు అన్న క్యాంటీన్లో. అలాగే తల్లికి వందనం అది కాడ సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు దేని మీద వాళ్ళు కామెంట్లుగా మాట్లాడాలంటే ఏమీ లేదు. ఏదో వాళ్ళ పార్టీని డెవలప్ చేసుకోవాలి, ఏదో ఒకటి మాట్లాడకపోతే కుదరదు అనేది మాట్లాడతాం తప్ప అస్సలకే కార్య మెయిన్ వైసీపీ నాయకులు మెయిన్ నాయకులు అనేవాళ్ళు ఎవరో మాట్లాడట్లా. ఏదో ఎస్సీగా ఎస్సీ నాయకులు ఉన్న వాళ్ళతో మాట్లాడిస్తున్నారు తప్ప అసలు పరిపాలన విధానం తెలుసుకుని చూస్తే ఎవరో కాడ కామెంట్స్ చేయరు, మాట్లాడరు. ఇవన్నీ రాజకీయ పరంగా బురద చల్లటానికి తప్ప అసలు లోతైన విషయాలకు వెళ్తే పరిపాలన ఎలా ఉంది, అప్పటికిప్పటికి ఎలా ఉంది అనేది చాలా పగడ్బందీగా ఉంటుంది. అంతేగాని ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉండగా ఎంతోమందిని హత్యలు చేశారు. డాక్టర్ సుధాకర్ గారు కానీ ఎట్లాగా ఎంతోమందిని చేశారు. మమ్మల్ని కాడ ఎవరైతే మెయిన్ లీడర్లు ఉన్నారో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీసులు వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి నాలుగు గంటల దాకా కూర్చోబెట్టి ధర్నాలు అయిపోయినాక వదిలేవాళ్ళు మమ్మల్ని. అంత మేము తప్పులేం చేసాము? అంత కరుడు కట్టి తీవ్రవాదులవా మేము? చేయకూడదు కదా వాళ్ళు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారా? కక్షపూర్వకంగా ఏమైనా చేస్తున్నారా? ఏమీ చేయట్లే. తను పని తను చేసుకుంటా మా పని మేము చేసుకుంటేనే వెళ్ళిపోతున్నాం తప్ప అటువంటి కక్ష రాజకీయాలకి ఎటువంటికి మేము వెళ్ళం. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఇది. ప్రజలకి మాట ఇచ్చింది ఏంటి? ప్రజాస్వామ్యం బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి, ఓటర్లందరూ బాగోవాలి, ప్రతి పథకం వాళ్ళకి అందాలి అనే ఆలోచనతోనే అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకల్గా బడేటి రాధాకృష్ణ గారు కానీ, ఎమ్మెల్యే గారు, ఆ రకంగా మేము ఆయన అనుసరులుగా మేము అలాగే నడుస్తున్నాం. అంటే ఏరే పొరపాటు కానీ చేయము. మా ఎమ్మెల్యే గారి మాట జవదాటం మేము. ఆయన ఏది అమలు చెప్తే అదే. మీటింగ్ ఉన్నాయి, ఏదన్నా ఫంక్షన్ ఏదన్నా కానీ కార్యక్రమాలు ఉన్నాయి, ఏమన్నా కానీ ఉన్నా కానీ ఆయన మెసేజ్లు పెట్టేస్తారు, ఫోన్లు చేస్తారు. ఆ ఫోన్ల ద్వారా మేము తూప తూసే తప్పకుండా అటెండ్ అయిపోయి ఆ మీటింగ్కి మేము అటెండ్ అవుతూ ఉంటాం. అంతేగాని గొడవలకు వెళ్దాం కానీ అవి కానీ ఇవి కానీ మేము ఎప్పుడు కూడా మాట్లాడం, ఒకళ్ళ మీద విమర్శించి కూడా మాట్లాడం.
సార్ ఇప్పుడు చూసుకుంటే మొన్న అకాలంగా కురిసిన వర్ష వర్షాలకు అమరావతి రాజధాని మునిగిపోయిందంటూ వైసీపీ కార్యకర్తలు ట్రోల్స్ వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే వీళ్ళకి మారరంటారా? అంటే నిజంగా అమరావతి మునిగిపోయిందంటారా? ఏంటి సార్ అసలు?
ఇప్పుడు అమరావతి మునిగిపోయిందని జగన్మోహన్ రెడ్డి ఉండంగానే బాగా ట్రోల్ చేశారు. ఇప్పుడు ఒకసాట చెరువులు ములుగుతాయి, ఇవి ములుగుతాయి. అక్కడ ఏదో పంపు లాగిపోయి ఇప్పుడు డ్రైనేజీ మునిగిపోతే మనం ఏదో మోటార్ పెట్టి లాగుతాం. దాన్ని ట్రోల్ చేసేసి అమరావతి మునిగిపోయిందంటే అంత ఎర్రితనంగా వాళ్ళు మాట్లాడుతాం తప్ప అమరావతి ఎందుకు మాట్లాడితే అది ఏ మాట అది మొలకతో కాడ. అమరావతి ఎన్నోసార్లు వెళ్ళాము, ఎన్నో కడుతున్నారు అక్కడ సెక్రటేరియలు కానీ ఇవి కానీ ఏ అన్నా కడుతున్నారు. మొలగదు. మునిగే చోట ఏదో కొద్దిగా ఏదన్నా పొలం జాయిలో ములుగుతూ ఉంటే అవి కట్టడానికి అడ్డం వస్తే తోడుంటారు తప్ప అమరావతి అనేది మొలగదు. అది అది ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉండంగా, తెలుగుదేశం గవర్నమెంట్ ఉండంగానే అది ఎప్పుడు మొలగలేదు. మొలగపోవటం వల్ల వాళ్ళు ఏదో చెరువులో నీళ్ళు తోడిని అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. దానికి దీనికి సంబంధం లేదు.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఫైనల్గా వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
మేమైతే పార్టీ పరంగా వందకే తొంభై మార్కులు ఇస్తాం, నూటికి నూటి నూరు ఇస్తాం, అయినా కానీ తొంభై మార్కులు ఇస్తాం మేమైతే. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ట్రోల్ చేసే వాళ్ళు అందరు కాడ మా మీద వరదలుతున్నారు, చేస్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని లోపాలు కానీ ఇవి కానీ ఉంటాయి ప్రతి గవర్నమెంట్లో, ప్రతి ప్రభుత్వంలో కాడ. కానీ అవన్నీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు గెలుస్తాడు, వంద ఓట్లు ఉంటాయి. ఎన్ని ఓట్లు వేస్తారు? అరవై ఓట్లు అయితే గెలిచినట్టు. కానీ వంద మంది పనిచేయాలి కదా ఎమ్మెల్యే గారు. మరి అలాగే అందరూ పార్టీ బాగుంది, పరిపాలన బాగుంది అనేది మాట్లాడిపోయినా కానీ పరిపాలన విధానం తెలిసిన వాళ్ళు మాట్లాడితే చాలు మాకు.
Okay sir, thank you.
Okay, thank you.